హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ m.z.a Askary. నేను M D Unani Nandamuri Taraka Ramarao health university Vijayawada నుండి చేశానండి. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుంది. గత ముప్పై సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్య వచ్చినా, సంతానలేమి సమస్య వచ్చినా, అలాగే అంగం వంకరైపోయినా, వీర్యం పలచగైపోయినా, వీర్యంలో కణాలు తగ్గిపోయినా, అంగం సైజ్ చిక్కుపోయినా, అంగం వంకరైపోయినా, premature ejaculation, sensitive penis, precum, excess night falls అన్నిటికీ చూస్తానండి, సమస్యలకు చూస్తానండి నేను. ఇప్పుడు మా సక్సెస్ అయిన పేషెంట్స్ అందరికీ ఇప్పుడు కొత్తగా ఒక ఇంటర్వ్యూలు పెడుతు పెడుతున్నామండి. మా క్లినిక్ ద్వారా వేరేళ్ళు కూడా సందేశం వెళ్ళాలి, ఈ సెక్స్ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. తాత్కాలికంగా గోళీలు అంటే ట్యాబ్లెట్స్ తిన్నంత రోజులే మీరు మగతనం ఉంటుంది, ట్యాబ్లెట్స్ లేకపోతే మగతనం ఉండదు అనేది యునాయిన్లో ఉండదండి. ఒకసారి మీరు మందులు వాడుకుంటే మాటి మాటికి మందులు వాడాల్సిన అవసరం ఉండదు. ఒకసారి మందులు వాడుకుంటే మీ మగతనం పెరుగుతుంది, అలాగే మీ సెక్సువల్ డ్యూరేషన్ టైమింగ్ కూడా బాగా పెరుగుతుంది. చెప్పండి బ్రదర్, మీ ఏజ్ ఎంతమ్మా ఇప్పుడు?
సార్ మా ఏజ్ ఫార్టీ
ఫార్టీ ఇయర్స్. పెళ్ళి అయిందా?
అయింది సార్.
ఎన్ని సంవత్సరాలు అయింది పెళ్ళి అయ్యి?
పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్.
పదిహేను సంవత్సరాలు అయింది. మీకు సమస్య ఏంటమ్మా అసలు?
మాకు seegra skalanam.
seegra skalanam, ప్రీమ్యాచర్ ఎజాకులేషన్. భార్యతో కలిస్తే మీకు ఎంతసేపు వీర్యం బయటకు వస్తుందండి? వచ్చేది ఫస్ట్
అంటే ఒక్క నిమిషంలో తొందరనే పడిపోతుంది ఉమ్, కలిసి
ఒక్క నిమిషంలో బయటికి వచ్చేసేది. మరి పదిహేను సంవత్సరాలు ఎలా మెయింటైన్ చేసావు భార్యకు?
సార్.
ఏం గొడవలు గొడవలు కాలేదేంటి?
ఆ, గొడవలు అయినాయి సార్. అంటే సాటిస్ఫాక్షన్ లేక అంటే ఇద్దరి మధ్యలో ఉమ్,
సాటిస్ఫాక్షన్ లేక గొడవలు అయినాయి. ఒక్క నిమిషం లోపే వీర్యం బయటికి వెళ్ళిపోయింది స్టార్ట్ చేయంగానే.
పడిపోయింది. అవును
ఈ సమస్య పదిహేను సంవత్సరాల నుంచి మీకు వెంటాడుతూనే ఉంది.
అవును సార్.
ఇప్పుడు మా దగ్గర ఎన్ని రోజులు అయిందమ్మా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి?
ఇక్కడ ఫోర్ మంత్స్.
ఫోర్ మంత్స్ అయింది. ఇప్పుడు ఎలా ఉంది? ఎంత ఎంత టైం వస్తుందమ్మా సెక్స్ టైం ఎంత వస్తుంది?
ఇప్పుడు four minutes sir.
Four minutes వస్తుంది. గడియారం చూసుకుంటున్నావు కదా, గడియారం చూసుకొని చేస్తున్నావు కదా, చూశారు కదా, విన్నారు కదండి.
Okay sir.
ఇప్పుడు ఈయనకున్న ప్రాబ్లం ఏంటంటే, నేను ప్రేక్షకులకు ఈ వీడియో ద్వారా ఏం తెలియపరుస్తున్నానంటే, అసలు ఈయనకున్న సమస్య అంటే సెన్సిటివ్ పెన్నిస్ అనే ఒక సమస్య ఉండేది. సెన్సిటివ్ పెన్నిస్ అంటే ఈ అంగం ముందు భాగం చాలా సెన్సిటివ్గా మారింది. స్పర్శ అతి స్పర్శగా మారటం వల్ల ఎప్పుడు అంగం తీసుకెళ్లి యోనిలో పడుతుండగానే వీర్యం బయటికి వెళ్ళిపోయింది. చాలా మంది డాక్టర్లు దీని గురించి సరిగా డయాగ్నోస్ చేయకపోవడం వల్లే సెన్సిటివ్ పెన్నిస్ అనే సమస్య. సెన్సిటివ్ పెన్నిస్ అంటే తెలుగులో ముందు భాగం బుల్లెట్ ఉంటారు కదా, ఈ భాగానికి వండడానికి ఈ హెడ్ ఈ హెడ్ సెన్సేషన్ చాలా స్పర్శ చాలా పెరిగిపోవడానికి సెన్సిటివ్ పెన్నిస్ అంటారు. ఈ సమస్య ఈయనకు పెళ్లి కాకముందే వెంటాడేది. ఈయనకు గ్రహించక, ఈయనకు కూడా తెలియదు సెన్సిటివ్ పెన్నిస్ అంటే ఒక సమస్య ఉంటుందని. చాలా మంది డాక్టర్లకు చెప్పినా చూపించినా కూడా వాళ్ళు కూడా సరిగా డయాగ్నోస్ చేయకపోవడం వల్ల ఏమైంది, సెన్సిటివ్ పెన్నిస్ మొన్నటి వరకు నా దగ్గర రాకముందు వరకు సెన్సిటివ్ పెన్నిస్ ఉండేది. నా దగ్గర ఫస్ట్ ఈయన వచ్చాక వచ్చి చెప్పగానే నాకు అర్థమైపోయింది. ఈయన ఇచ్చిన హిస్టరీలో ఏమర్థమైందంటే ఇతనికి సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య ఉంది, ఫస్ట్ దానికి ట్రీట్మెంట్ ఇద్దాం అని దానికి ట్రీట్మెంట్ ఇచ్చాను. ఫస్ట్ ఈ టూ మంత్స్ దానికి ట్రీట్మెంట్ ఇచ్చేసి సెక్సువల్ ప్రాబ్లం కోసం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు సెక్స్ చేస్తున్నాడు, ఫోర్ మినిట్స్ పైనే టైమింగ్ వస్తుంది అన్నాడు. ఇంకా ట్రీట్మెంట్ పూర్తి కాలేదు. ఇంకా ట్రీట్మెంట్ పూర్తి అయిన తర్వాత ఇంకా టైం పెరుగుతుంది. అంటే ఒక డాక్టర్ సరిగా డయాగ్నోస్ చేయకపోవటం వల్ల చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి ఫస్ట్ డయాగ్నోసిస్ అనేది ఇంపార్టెంట్. మీలో ఎవరికైనా ఇట్లాంటి సమస్యలు ఉండి ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో ఇంటర్నేషనల్ మీరు లోకాన ఏ మూలాన ఉన్నా మీరు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని మీ అంటే వీక్నెస్, బలహీనత గురించి మాట్లాడుకోవచ్చు. లేదా దగ్గరలో ఉంటే నాతో వచ్చి కలిసి నేరుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు. మీ dr askary ఎండి unani.